ఆళ్లగడ్డలో కలకలం రేపిన కిడ్నాప్ ఉదాంతం. కేబుల్ వార్లో కూలీలే లక్ష్యంగా దాడులు. తాళ్లతో కట్టేసి హింసించిన వైనం. బీటాక్స్ పేరుతో అరాచకాలు అంటూ విమర్శలు. టీడీపీ ప్రభుత్వంలో భద్రత లేదంటూ పట్టణవాసుల గగ్గోలు. పోలీసుల ప్రేక్షక పాత్రపై విమర్శలు. ఆళ్లగడ్డలో సిటీ కేబుల్ ఆపరేటర్ వీర చంద్రమౌళీశ్వరరెడ్డిని భూమా అనుచరులు కిడ్నాప్ చేసి హింసించిన సంఘటన పట్టణంలో భయోత్పాతాన్ని కలిగిస్తున్నదని పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అన్నా, నేను కష్టం చేస్తే గాని కుటుంబం గడవని పరిస్థితి. మీ వర్గపోరులో నాలాంటి కూలీల జీవితాలపై దాడి చేయటం ఏమిటి అని బాధితుడు వీర చంద్రమౌళీశ్వరరెడ్డి కిడ్నాపర్లను వేడుకున్న ఉదాంతం ఆళ్లగడ్డ పట్టణ వాసులను కలిచివేసింది.
నిఖిల్ వచ్చేసి నాకు చెప్పడం ఏంటంటే, అరే భార్గవరామన్న నిన్ను చంపమని చెప్పాడు, ఏం చేయాలరా అన్నాడు. చేయమంటే నేను వచ్చేసి ఏం చేస్తాను, చంపమంటే చంపేసేయండి, నేనేం చేస్తాను, నేను ఒక వర్కర్ని, నేను మీ ఎంతో నేను అంతే, నెలకు 15,000 జీతానికి పని చేస్తున్నాను, పని చేస్తే కానీ పుట్ట గడవని జీవితాలు మావి, మమ్మల్ని చేస్తే ఏం చేస్తామని నేను చెప్పడం జరిగింది. కానీ అన్న చెప్పాడు మేము చేస్తాం అంతే.
ఆళ్లగడ్డ పట్టణంలో ప్రజలకు భద్రత ఉందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పోలీసుల ప్రేక్షక పాత్రపై విమర్శలు గుప్పుమంటున్నాయి. బీటాక్స్ పేరుతో అరాచకాలు కొనసాగుతున్నాయని బహిరంగ విమర్శలు వినిపిస్తున్న తరుణంలో కేబుల్ ఆపరేటర్ చంద్రమౌళీశ్వరరెడ్డిని కిడ్నాప్ చేయటం చర్చనీయాంశంగా మారింది.
ఈ గత 25 సంవత్సరాల నుంచి ఒక నెల రోజులు కాలేదు మా అఖిలప్రియ గారు ప్రభుత్వంలో ఉండబట్టి వచ్చి అయితే అఖిలప్రియ హస్బెండ్ భార్గవరాము అరాచకాలు చాలా ఎక్కువైనాయి. గత 25 సంవత్సరాల వ్యాపారం చేసుకునే అంగళ్ళ మీద కావచ్చు, మా కేబుల్ సంస్థ మీద కావచ్చు, ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి బెదిరియడం జరుగుతుంది. కానీ పోలీస్ డిపార్ట్మెంట్ దీని గురించి ఏం చర్యలు తీసుకోకుండా.
చంద్రమౌళీశ్వరరెడ్డి ఆళ్లగడ్డ పట్టణంలో గత 6 సంవత్సరాలుగా సిటీ కేబుల్ ఆపరేటర్గా జీవనం గడుపుతున్నాడు. బుధవారం ఆర్టీసీ బస్టాండ్ సమీపంలోని ఆంజనేయ స్వామి గుడి సమీపంలోని ప్రజలు కేబుల్ ప్రసారాలు నిలిచిపోవటంతో స్థానిక ఆపరేటర్ మౌళీశ్వరరెడ్డికి సమాచారం అందించారు. ఆంజనేయ స్వామి ఆలయం వద్ద కేబుల్ను కట్ చేసినట్లు గుర్తించి వాటిని సరిచేయటానికి అక్కడికి వెళ్లగా అప్పటికే 10 మంది భూమా అనుచరులు ఉన్నట్లు గుర్తించారు. భూమా అనుచరులు నిఖిల్, రాజుతో పాటు మరో 8 మంది కలిసి మౌళీశ్వరరెడ్డిని కిడ్నాప్ చేసి ఇన్నోవా కారులో తరలించారు. నిఖిల్ అనే వ్యక్తి భూమా అఖిలప్రియ భర్త భార్గవరాంతో మాట్లాడినట్లు బాధితుడు తెలిపారు. భార్గవరాం సూచనలతో మౌళీశ్వరరెడ్డిని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ఇంటికి తరలించి తాళ్లతో కట్టి నిఖిల్, నరసింహ, రాజుతో పాటు మరో 7 మంది కలిసి దాడి చేశారు.
అన్న భార్గవరాం నిన్ను చంపమని చెప్పాడు అని హెచ్చరించారు. దీంతో బాధితుడు మౌళీశ్వరరెడ్డి నేను కూలీ పని చేస్తున్నాను, మీ ఇష్టమంటూ వేడుకున్నాడు. అనంతరం కారులో లింగం దిన్నె వైపు తీసుకుని వెళ్లి బెదిరింపులకు గురి చేసినట్లు బాధితుడు ఆవేదన వ్యక్తం చేశాడు.
వీరమౌళీశ్వరరెడ్డి గత 6 సంవత్సరాల నుంచి నంద్యాల సిటీ కేబుల్లో నేను పనిచేయడం జరిగింది. నిన్న అనగా బుధవారం నిన్న మధ్యాహ్నం 12:30కు నాకు కస్టమర్లు ఫోన్ చేయడం జరిగింది. వాళ్ళ ఫోన్ ఆధారంగా నేను లైన్లోకి పోవడం జరిగింది. వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి చూస్తే డిస్సు రావడం లేదు. అలా అని నేను లైన్ ఉమ్మడి పోయినాను. పోతే అక్కడ ఒక 10 మంది ఉండడంగా నేను గమనించినాను. ఒక 200 మీటర్ల దూరం నుంచే నేను గమనించినాను. అలా అని నేను మా మేనేజర్కి ఫోన్ చేయడం జరిగింది. ఇలా వాళ్ళు ఒక 10 మంది ఆడ ఉన్నారు, ఎవరో నాకు తెలియదు, లైన్ అయితే రావడం లేదు అని చెప్పడం జరిగింది. అంతలోకే వాళ్ళు వచ్చి ఆటోలో వచ్చి నన్ను దాటేసుకొని దిగి నన్ను రౌండ్ ఆఫ్ చేయడం జరిగింది. రౌండ్ ఆఫ్ చేశాక నీకెంత ధైర్యం రా వీడికి రానికి, మేము ఉన్నామని తెలిసి కూడా అని కొట్టడం జరిగింది. కొట్టడం జరిగాక వాళ్ళు ఒకరికి ఫోన్ చేయడం జరిగింది. అతను భార్గవరామ్ అని నేను వినపడడం జరిగింది. అన్న వీడు దొరికినాడు, ఏమి చేయాలి అని అనడం జరిగింది. అతను వచ్చేసి ఇంటికి తీసుకొని వెళ్ళండి రా వాడిని అని చెప్పడం జరిగింది. మరే భార్గవరామ్ అన్న ఇంటికి తీసుకుపోమన్నాడు. అతను అతను అనుసరణకు చెప్పడం జరిగింది. నిఖిల్ అనే వ్యక్తి ఇదంతా నడిపించినాడు. అక్కడి నుంచి ఎమ్మెల్యే అఖిలప్రియ ఇంటికి నన్ను తీసుకుపోవడం జరిగింది. అక్కడ బయట ఆఫీస్ రూమ్లో నన్ను తీసుకొని లాక్కొని వెళ్ళి రూమ్లో వేయడం జరిగింది. తాళ్ళతో కట్టేసి అందరూ నా మీద దాడి చేయడం జరిగింది. అలా కొట్టేసి కట్టెలతో దాడి చేసి నన్ను ఒక 15 నిమిషాలు పక్కన పెట్టేశారు. పెట్టేసి అతను ఫోన్ చేయడం జరిగింది. అన్న వీడిని కొట్టేసి పక్కన పెట్టాము, ఏమి చేయాలి అని చేయడం జరిగింది. ఆ వల్ల అతను వచ్చేసి తర్వాత 2 నిమిషాలు ఫోన్ పెట్టేశాక అతను ఏం మాట్లాడింది నాకు తెలియదు. ఫోన్ పెట్టేశాక 2 నిమిషాల తర్వాత నిఖిల్ వచ్చేసి నాకు చెప్పడం ఏంటంటే, అరే భార్గవరామన్న నిన్ను చంపమని చెప్పాడు, ఏం చేయాలరా అన్నాడు. చేయమంటే నేను వచ్చేసి ఏం చేస్తానా, చంపేమంటే చంపేసేయండి, నేనేం చేస్తాను, నేను ఒక వర్కర్ని, నేను మీ ఎంతో నేను అంతే, నెలకు 15,000 జీతానికి పని చేస్తున్నాను, పని చేస్తే కానీ పుట్ట గడవని జీవితాలు మావి, మమ్మల్ని చేస్తే ఏం చేస్తామని నేను చెప్పడం జరిగింది. కానీ అన్న చెప్పాడు మేము చేస్తాం అంతే అని చెప్పడం జరిగింది వాళ్ళు. ఇది అక్కడి నుంచి నా తాళ్ళు విప్పేసి నా కారులో ఎక్కియడం జరిగింది. ఎక్కించి డ్రైవర్కి విలవాడ బ్రిడ్జికి వెళ్ళి బ్రిడ్జి కిందికి పామి అని చెప్పడం జరిగింది నిఖిల్ డ్రైవర్తో. ఆ నుంచి లింగందిన్న కొండపల్లె దాటినాక ఇటు రైట్ సైడ్ ఒక కన్స్ట్రక్షన్ జరిగే రూటుకు అది ఇక్కడ ఎవరు లేరని ఈ రూటుకి తిప్పమని డ్రైవర్కి మళ్ళీ చెప్పడం జరిగింది. అలా 1 కిలోమీటరు తార్ రోడ్డు దిగాక 1 కిలోమీటర్ రోపులోకి చేలలో దావాలకు తగ్గు దావాలకు తీసుకొని వెళ్ళారు. తీసుకొని వెళ్ళి అక్కడ వదిలిపెట్టేసి, ఒరే నీ మీద జాలి కలిసి దయ కలిసి నిన్ను వదిలిపెట్టేస్తున్నాం, నువ్వు ఇంతటితో ఇది జరిగినదంతా ఇక్కడికి మర్చిపో, పోయి నువ్వు మళ్ళా పో, ఎవరికైనా సరే ఇక్కడ జరిగింది మేము కొట్టింది చేసింది ఇక్కడ జరిగింది ఏదైనా చెప్పినావనుకో నిన్ను ఇంటి దగ్గరకు వచ్చి చంపడం జరుగుతుంది. నువ్వు చెప్పినంత మాత్రం మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు, ఇది పక్కా, నువ్వు చెప్పినంత మాత్రం నీ చావు నువ్వే కొని తెచ్చుకున్నట్టు అని చెప్పడం జరిగింది నిఖిల్. ఇది నిన్న జరిగిన విషయం. నిన్ను అక్కడ దింపితే నేను చిన్నగా వచ్చేసి రోడ్డు ఎక్కి ఒక 15 నిమిషాలు చిన్నగా నడుచుకుంటూ వచ్చి అక్కడి నుంచి ఒక బండి వస్తుంటే ఆ బండి సాయం కోరి అక్కడ సబ్ స్టేషన్ కాడికి నేను దిగడం జరిగింది.
బాధితుడు మౌళీశ్వరరెడ్డి తనకు సంబంధించిన బైక్, సెల్, డబ్బులు ఇవ్వమని వేడుకున్నాడు. కిడ్నాపర్లు భార్గవరాం వచ్చిన తరువాత క్షమాపణ చెప్పి తీసుకుని వెళ్లమని సూచించారు. బాధితుడు ఆళ్లగడ్డ పట్టణం చేరుకుని కేబుల్ వద్దకు రాగా అక్కడి నుంచి స్టేషన్కు తరలించి విచారించారు. బాధితుడు మౌళీశ్వరరెడ్డి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. బాధితుడు మౌళీశ్వరరెడ్డి బయటకు వెళ్తే దాడి జరిగే అవకాశం ఉందని స్టేషన్లో రాత్రి 11 గంటల వరకు స్టేషన్లో ఆవరణంలో ఉంచారు. కానీ భూమా అనుచరులు మాత్రం పట్టణంలో కేబుల్ కనెక్షన్లు ఇవ్వటం జరగటంతో పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకోకుండా ప్రేక్షక పాత్ర పోషించారని బాధితుడు ఆరోపించారు. తాను జరిగిన సంఘటనను పోలీసులకు ఫిర్యాదు చేసినప్పటికీ భార్గవరాం పేరు ఎఫ్ఐఆర్లో లేకపోవటంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. స్వయంగా ఎమ్మెల్యే ఇంట్లో నిర్బంధించి దాడి చేసినా కేసు నమోదులో పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరించటంపై ఆవేదన వ్యక్తం చేశారు. టీడీపీ ప్రభుత్వ పాలనలో ప్రజలకు రక్షణ ఉంటుందని, టీడీపీ పార్టీ గెలుపు కోసం పనిచేస్తామని పేర్కొన్నారు. టీడీపీ ప్రభుత్వం వచ్చిన తరువాత పట్టణంలో అరాచకాలు జరుగుతున్నాయని CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి లోకేష్ స్పందించాలని కోరారు. గూండాలు తమను ఇంటి వద్దకు వచ్చి చంపుతామని బెదిరిస్తున్నారని ఆరోపించారు. ఆళ్లగడ్డ పట్టణంలో జరిగే అరాచకాలపై CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి నారా లోకేష్లు చర్యలు తీసుకోవాలని కోరారు.
నా సెల్ ఫోను, నా బైకు, నా కాడ ఉన్న డబ్బులు, కొంత డబ్బులు తీసుకోవడం జరిగింది. అన్న వదిలేసేటప్పుడు నేను అడిగాను, అన్న నా డబ్బులు నా బైక్ అని అడిగాను. అడిగితే నిఖిల్ వచ్చేసి రేపు భార్గవరామన్న వస్తాడు, ఇంటికి వచ్చాక నువ్వు వచ్చి కలుసు, వచ్చి నాది తప్పు అయిపోయింది కాలు పట్టుకుని క్షమాపణ అడుగు, అడిగాక నీ డబ్బు, నీ బైకు, నీ సెల్ ఫోన్ ఇవ్వడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది నిఖిల్. అలా చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక నేను చిన్నగా ఒక 15 నిమిషాలు ఆడనే ఉండి నేను చిన్నగా రోడ్డు పట్టుకొని తార్ రోడ్డు కాడికి నడుచుకుంటూ రావడం జరిగింది. ఆ నుంచి ఒక బైక్ సాయం కోరుకొని సబ్ స్టేషన్ కాడికి నేను రావడం జరిగింది. అతను ఫోనే తీసుకొని మా వాళ్ళకు ఫోన్ చేయడం జరిగింది. చేసిన తర్వాత మా వాళ్ళు ఒక డిపార్ట్మెంట్ వ్యక్తిని తోలుకొని ఆడికి రావడం జరిగింది. ఆడికి వచ్చాక నేను స్టేషన్ కాడికి వెళ్ళి ఉండేది ఉన్నట్టు కంప్లైంట్ ఇచ్చాను. ఇచ్చాక సిఐ గారు నన్ను సాయంత్రం వరకు, రాత్రి 11 వరకు పెట్టారు. కంప్లైంట్ ఇచ్చాను, తీసుకున్నారు. ఎఫ్ఐఆర్ కాపీలు కూడా ఉన్నాయి, సిఐ గారు ఇచ్చారు.
కానీ నిన్న మేము సార్ మా లైన్ కట్ అయింది సార్, మేము పోయి చేసుకున్నామంటే లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుందమ్మా, ఈరోజు ఏమి వద్దు, వాళ్ళు వద్దు, మీరు వద్దు అని చెప్పడం జరిగింది. మాకు ఏదో సర్ది చెప్పడం జరిగింది. సరేలే లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తున్నా అని మేము కూడా అతని మాటలు విని మేము అలాగే ఉన్నాం. కానీ ఆడ జరిగిన విషయం ఏంటంటే వాళ్ళు నిన్న నైట్ 8-9 వరకు కూడా అక్కడ లైన్ మార్చుకుంటా డిపార్ట్మెంట్ సహకారంతోనే జరిగిందని మేము అనుకుంటున్నాము. డిపార్ట్మెంట్ మమ్మల్ని లోపల పెట్టి వాళ్ళతో పనులు చేపించారు. మా మనుషుల్ని మమ్మల్ని లోపల పెట్టారు. రాత్రి 11 గంటలకు మమ్మల్ని విడిచిపెట్టారు. మా కస్టమర్లు చెప్పడం ఏం జరుగుతుందంటే 8 గంటల వరకు బాక్సులు మార్చుతూనే ఉన్నారు నిన్న అని చెప్పడం జరిగింది. మాకు అనిపించింది ఏమంటే డిపార్ట్మెంటు ఈ లోపల మమ్మల్ని కావాల్సి పెట్టి వాళ్ళతో ఆడ పని చేపించారు. మేము దీన్ని డిపార్ట్మెంట్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. డిపార్ట్మెంటు మేము నమ్మి వాళ్ళకి సహకరించినాం నిన్న. ఎందుకు లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతా అని మేము ఆ బయలు కూడా పోలేదు. వాళ్ళు కానీ ఇలా చేశారు. మేము కంప్లైంట్ ఇచ్చాము, కానీ భార్గవ్ గారి పేరు మెన్షన్ చేయలేదు. ఈడ చూస్తే మెన్షన్ చేయలేదు. అతను అనుమతి లేకుండా తన ఎమ్మెల్యే అఖిలప్రియ ఇంట్లో తీసుకుపోయి నన్ను దాడి చేయడం అది సహజమా? తన అనుసరులు అంత లేని వాళ్ళ మాట లేని చెప్పడం చేయడం జరుగుతుందా? ఇది సిఐ గారికి వాళ్ళ డిపార్ట్మెంట్కి తెలియని విషయమా? ఎందుకు ఇక్కడ మెన్షన్ చేయలేదు అని నేను అడుగుతున్నాను డిపార్ట్మెంట్ను. మేము టీడీపీ ప్రభుత్వాన్ని ఎందుకు ఎంచుకున్నాము? ప్రభుత్వాన్ని ఎంచుకుంది ఎందుకు? మేము ఇంతమంది ప్రజలు ఓటు వేసి గెలిపించింది ఎందుకు? వైసీపీ ప్రభుత్వంలో ఈ అరాచకాలు చూడలేకనే మేము చంద్రబాబు గారిని ఎంచుకోవడం జరిగింది. చంద్రబాబు గారు అయితే కరెక్ట్గా పరిపాలన చేస్తారు, ఎవరికైనా సరే సరైన న్యాయం చేస్తారు, డిపార్ట్మెంట్ సరైన సక్రమంగా దారిలో పెడతారని మేము ఎంచుకోవడం జరిగింది. మేము ఎప్పటి నుంచో టీడీపీ హామీలో ఉన్నాము. మేము ఎప్పటికీ పార్టీ మారలేదు. మేము ఓటు వేశాం, ఓటు వేపించినాం 10 మందితో, చంద్రబాబు వస్తే మంచిది, పరిపాలన బాగుంటుందని. కానీ ఈరోజు చంద్రబాబు అధికారంలో కూడా ఇంత అరచకం జరుగుతుంటే చంద్రబాబు గారు, లోకేష్ గారు ఏం చేస్తున్నారని నేను అడుగుతున్నాను వాళ్ళను. ఇది మీరు అంటున్నారు, హోమ్ మినిస్టర్ గారు అన్నారు, రూలింగ్ పార్టీలోనే సరే తప్పు చేసినా వేరే వాళ్ళు తప్పు చేసినా శిక్షలు ఒకటిలా ఉంటాయి అని. కానీ నిన్న జరిగిన దానికి ఎలా ఉన్నాయి శిక్షలు? మీరు ఏం చెప్తున్నారు దీనికి? మేము వచ్చి కంప్లైంట్ ఇచ్చాం, కానీ మెయిన్ వ్యక్తి మెన్షన్ లేదు దీంట్లో. ఏం చేస్తున్నారు మీరు? మీ సహకారంతో జరుగుతుందా ఇది? ఇది మీరు ఊరికే మాటల వరకేనా, చేతులు లేవా అని నేను మిమ్మల్ని సూటిగా అడుగుతున్నాను. చంద్రబాబు గారిని, నారా లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని అడుగుతున్నాను. ఈ గత 25 సంవత్సరాల నుంచి ఒక నెల రోజులు కాలేదు మా అఖిలప్రియ గారు ప్రభుత్వాన్ని ఉండబట్టి వచ్చి అదే అఖిలప్రియ హస్బెండ్ భార్గవరాము అరాచకాలు చాలా ఎక్కువైనాయి. గత 25 సంవత్సరాలు వ్యాపారం చేసుకునే అంగళ్ళ మీద కావచ్చు, మా కేబుల్ సంస్థ మీద కావచ్చు, ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి బెదిరియడం జరుగుతుంది. కానీ పోలీస్ డిపార్ట్మెంట్ దీని గురించి ఏం చర్యలు తీసుకోకుండా, పైన హైకమాండ్ కూడా దీని గురించి చర్యలు తీసుకోకుండా ఏమవుతుంది? వాళ్ళు ఇంటికాడికి వచ్చి చంపుతామని ధైర్యంగా చెప్తున్నారు. ఎవరు మమ్మల్ని ఏమి చేయలేరు అని ఒక గుండా అంటుంటే ఏం చేస్తుంది ఈ డిపార్ట్మెంటు, ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? మేము ఎంతో నమ్మకంగా గెలిపించుకున్న చంద్రబాబు గారు ఏం చేస్తున్నారు, నారా లోకేష్ గారు ఏం చేస్తున్నారు? ఇలా అరాచకానికి ఎవరు శ్రీకారం చుడుతున్నారు? ఇవి ఇలాగే కొనసాగుతాయా? మీరు ఆనకట్ట వేస్తారా?
చెప్పండి. మేము నిన్న ఇచ్చిన కంప్లైంట్ ఇచ్చాం, ఇంతవరకు ఏమీ కానీ దీని మీద చర్యలు తీసుకోలేదు. వాళ్ళు హ్యాపీగా బయట తిరుగుతున్నారు. వాళ్ళు ఒకవేళ మీరు భార్గవరామ్ ఉన్నారో లేదో ఆ గుండాన్ అనేది పట్టుకొని ఇంటరాగేషన్ చేస్తేనే కదా తెలిసేది. అతను చెప్పిన మాటల వల్లనే నేను మీకు చెప్పడం జరుగుతుంది. భార్గవరావు కొట్టమన్నాడు, మేము కొడుతున్నాము. భార్గవరావు కిడ్నాప్ చేయమన్నాడు, కిడ్నాప్ చేశాము అని నిఖిల్ అనే వ్యక్తి నాకు చెప్పడం జరిగింది. ఆ చెప్పేదాన్ని బట్టి మేము నీకు చెప్తున్నాము. అదే ఆ భార్గవరామన్న నిన్ను చంపమన్నాడు, చంపేస్తాం అని చెప్పడం జరిగింది. మేము అలా చెప్పడంతోనే నేను మీకు చెప్తున్నాను. అది మీరు మీ ఇంటరాగేషన్లో మీరు అతన్ని కస్టడీలోకి తీసుకొని కొట్టగిన నిజాలు బయట పడతాయి కదా. మీరు మాత్రం అతన్ని మాత్రం అలాగే వదిలిపెట్టేశారు. ఎక్కడికి పోతుంది సిస్టమ్ ఇది అసలు? అంటే చంపేస్తారా? మేము ఏదో పని చేసుకుంటే మాకు పుట్ట గడసాలి. పని కోసం మేము వాళ్ళు డబ్బులు ఇచ్చినా మీరు డబ్బులు ఇచ్చినా జీతం ఇస్తే గిన పని పుట్టగొట్టు కోసం మేము పని చేస్తాం. మాకేం ప్రాపర్టీలు లేవు. పని చేసుకుంటే బతకాలి, లేకపోతే లేదు. మీకు ఏదైనా గొడవ ఉంటే మీరు మీరు చూసుకోవాలి. కింద వర్కర్ల మీద చూపిస్తే ఏమొస్తుంది? సరే, నేను ఏదైనా సరే ఏ రోజైనా సరే ఏవి సుబ్బాటి వెనకాల వచ్చి మీ వాళ్ళని కొట్టడం కానీ, మీ మీద దాడి చేయడం కానీ, మీ మీద ఏదైనా సరే అడగడం కానీ, మనసు ఏదైనా సరే జరిగిందా నా మీద? నన్ను ఎందుకు కిడ్నాప్ చేశారు మీరు? నన్ను ఎందుకు దాడి చేశారు? నన్ను చంపాలని ఎందుకు అనుకున్నారు అని నేను సూటిగా అడుగుతున్నాను. అఖిలప్రియ కానీ అఖిల భర్తను భార్గవరామ్ గారిని అడుగుతున్నాను. మిమ్మల్ని ఎప్పుడైనా సరే నేను ఏదైనా దూషించడం జరిగిందా? ఏదో మీడియా ముందర కానీ మా ఏవి సుబ్బారెడ్డి గారు ఎంటబడి వచ్చి మీ మీద దాడులు కానీ ఏదైనా చేయడం జరిగిందా? అసలు మా పని ఎంతో మేము ఎంతో చేసుకుంటున్నాం. అట్లీస్ట్ నిన్న కూడా నేను చెప్పడం జరిగింది ఎన్నోసార్లు, బాబు నేను పని చేసుకుంటాను, నేను నన్ను కొడితే ఏమొస్తుంది మిమ్మల్ని, మీకు ఏమొస్తుంది? నన్ను ఎందుకు మీరు చేశారు అంటే చిన్నవాడిని ఏం చేసినా ఏం అనలేడు, ఏం చేయలేరు అనే ఆలోచన మీద ఇంకా అతను నిఖిల్ అనడం జరిగింది నాతో, నిన్ను ఇంటికాడకు వచ్చి చంపడం జరుగుతుందిరా, నువ్వు ఎవరికి చెప్పినా ఏం చేయలేరు అలా అని చెప్పడం జరిగింది. నువ్వు రోడ్డు మీద అంటే కారుతో గుద్ది చంపుతాంరా అని చెప్పడం జరిగింది. ఇలా చెప్పడం జరిగినప్పుడు డిపార్ట్మెంట్ నన్ను చంపితే నా కుటుంబానికి ఏది రెస్పాన్సిబిలిటీ? డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? ఏం చేస్తుంది? నాకు ఏదైనా జరిగితే దీనికి సమానం అఖిలప్రియ, భార్గవరాముడు, నిఖిలు వీళ్ళే నా హాని కారణం.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.